రోజు ఇంకొక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ తెరలేతుంది అందుకే సీఈఓ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓట్ చోరీ అని అక్కడేమో ఓట్ చోరీ జరుగుతోంది కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తూ ఉంది అక్కడ ఓట్ చోరీ ఇక్కడ చోరు ఓట్లు దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది ఆ విషయంలో ఆధారాలతో సహా ఇవాళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది ఈ డెలిగే కాపీ కూడా మీకు అందజేస్తాం ఇందులో ప్రధానంగా మేము చెప్పేది ఏమి అంటే ఇవాళ మూడు నాలుగు రకాల దొంగ ఓట్లను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటర్ లిస్టులో చేర్పించే ప్రయత్నం బలంగా చేసింది చాలా సిస్టమేటిక్గా మరి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఈ పద్ధతిలో నాలుగు వందల బూత్ల్లో మరొకొక్క బూత్లో కనీసం యాభై దొంగ ఓట్లను చేర్పించి ఒక ఇరవై వేల ఓట్ల దాకా దొంగ ఓట్లను ప్లాన్ చేసిన విషయాన్ని నేను మీ దృష్టికి అట్లాగే వారికి గారి దృష్టి కూడా తీసుకొని కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపెట్టాను మీకు చూడండి మూడు ఫోటోలు మీకు కూడా ఇది సెట్ మొత్తం ఇస్తాను ఈయన పేరు కార్తిక్ కోవూరి కార్తిక్ కోవూరి కార్తిక్ అనే పిల్లోడికి మూడు ఓట్లు ఉన్నాయి నేను మా కవిత్వం కాదు ఇది మాకు ఓటర్ లిస్ట్ ఏదైతే మొన్న అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అని ఇచ్చినారో దాని నుంచి ఎంక్వైరీ చేసి నేను తీసుకున్నాం ఒకటే పిల్లోడికి మూడు ఓట్లు కానీ ఆ మూడు ఓట్లకి మూడు వేరు వేరు ఎఫిక్ ఐడి అంటే ఎలక్ట్రానిక్ ఫోటో ఐడి కార్డు అయితే ఉంటుందో ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు అది మాత్రం ఆ కార్డు నెంబర్ వేరు కానీ సేమ్ గో కార్తిక్ ఫాదర్ పేరు గోఊరి నాగన్న అడ్రస్ మళ్ళీ సేమ్ ఫోటోలు సేము అడ్రస్ సేము మనిషి సేము కానీ మూడు ఓట్లు ఇక ఇక్కడ చూడండి దీపక్ శర్మ ఫాదర్ పేరు గోవింద్ ప్రసాద్ శర్మ అడ్రస్ సేము ఫోటోలు సేము కానీ రెండు ఓటర్ ఐడీలు రెండు ఓట్లు వారికి కూడా ఉన్నాయి అట్లాగే ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఇది శ్రీనా శ్రీనాథు సాహిత్య లత వారికి కూడా ఫోటో సేమ్ మనిషి సేమ్ అడ్రస్ సేమ్ అలాగే భర్త పేరు కూడా శ్రీనాథు రాజారావు వారికి కూడా మరి రెండు ఓట్లు ఇవాళ స్పష్టంగా ఉన్నాయి రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి రెండు ఓట్లు కూడా కాంగ్రెస్ వాళ్ళు రాయించినారు ఇంకొక ఇంకా విచిత్రమైన విషయం కూడా నేను మీకు చెప్తాను రెండోట్లు రాయించడమే కాకుండా తెలివిగా ఏం చేసినారంటే ఇది చూడండి చాలా విచిత్రం ఈ అమ్మాయి పేరు మాధురి గుడ్ డైట్ ఇక్కడ ఏం చేసినారు తెలివిగా సేమ్ ఫోటో రెండు సార్లు రిపీట్ అయితే బాగుండదని భర్త పేరు సేము అట్లాగే అమ్మాయి పేరు సేము అడ్రస్ సేము ఫోటో మార్చేసిన రెండు కానీ ఒక ఫోటోలో ఒక అమ్మాయి ఇంకో ఫోటోలో ఇంకో అమ్మాయి రెండు కూడా ఇవాళ మీరు స్పష్టంగా చూడొచ్చు ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా జూబ్లీల్స్ నియోజకవర్గంలో ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు ఈ రకంగా ఒకటి రెండు కాదు నేను చెప్పిన కేవలం మీకు చెప్పినవి నాలుగు ఎగ్జాంపుల్స్ ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున మా మా దృష్టికి వచ్చినే దగ్గర దగ్గర రెండు వేల ఓట్లు ఏవి డబల్ ఓట్లు డబల్ ఓట్లు దొంగ ఓట్లు ఇంకో రెండు వేల ఓట్లు సేమ్ తండ్రి పేరు సేము భర్త పేరు సేము ఓటర్ పేరు సేము కానీ మల్టిపుల్ ఓట్లు మల్టిపుల్ ఐడెంటిటీ కార్డులు వాటితో ఒక ఫ్రాడ్కు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది ఇది కింది స్థాయి అధికారులతో కుమ్మక్కై అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ నాయకత్వం చేసిన కుట్రగా మేము భావిస్తున్నాం అందుకే న్యాయం కోసం ఇవాళ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సీఈఓ గారిని కలవడానికి వచ్చినాం అట్లాగే మరొక రకమైన ప్రలోభాలు మరొక రకమైన ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది ఇది ఇంకా దారుణమైన విషయం ఇక్కడ మాత్రం జూబ్లీ లో ఏదో పైసలు ఇస్తున్నట్టుగా ఒకవైపు ప్రలోభ పెట్టే ప్రయత్నం ఒకవైపు ఆ తర్వాత రెండవది మరి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఓటర్లు ఐడి కార్డులు దొంగ ఐడి కార్డులు పంచుతూ మరి అక్కడ ఉన్న కేసులు కూడా నమోదైన విషయం కూడా మీకు తెలుసు ఈరోజు ఇంకొక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ పెరలేపింది అందుకే సీఈఓ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓట్ చోరీ అక్కడేమో ఓట్ చోరీ జరుగుతోంది కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉంది అక్కడ ఓటు చోరీ ఇక్కడ చోరు ఓటు దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది ఆ విషయంలో ఆధారాలతో సహా ఇవాళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది ఈ డెలిగేషన్ కాపీ కూడా మీకు అందజేస్తాం ఇది ఇంకా దారుణమైన విషయం ఎంత దారుణం అంటే ఒక్కొక్క ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఒక్కొక్క ఇంట్లో నూట ఎనభై ఓట్లు మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఎనభై ఓట్లు తొంభై ఓట్లు ముందు మేము కూడా ఏమనుకున్నాం అవేమన్నా అపార్ట్మెంట్ లేదో అపార్ట్మెంట్లేమో కాబట్టి ఉన్నాయేమో అనుకున్నాం కానీ మా వాళ్ళు అక్కడ పోయినారు పోయి చూస్తే ఇక్కడ మొత్తం లిస్ట్ ఇది మీకు మేము ముందు పెడతాను మొత్తం కూడితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను వేల ఓట్లు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా మరి ఒక ఇంట్లో యాభై ఒక ఇంట్లో తొంభై ఒక ఇంట్లో రెండు వందల యాభై ఓట్ల చొప్పున తో సహా ఈ లిస్టు మొత్తం వారికి ఇచ్చాము పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా కొల్లగట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తూ ఉన్నది ఇందులో కూడా విచిత్రం ఏంటంటే రకరకాలుగా చేసినారు ఇది కూడా చాలా తెలివిగా రకరకాలుగా చేసినారు మేము ఫిజికల్ వెరిఫికేషన్ కోసం పోయినాం కొన్ని అడ్రస్లు తీసుకొని బూత్ల వారీగా క్లస్టర్ల వారీగా మేము నిజంగా ఓట్లు ఉన్నాయా లేవా ఉంటే వీళ్ళు ఏమైనా దొంగ ఓట్లు చేసినారా ఏం చేయబోతున్నారు తెలుసుకోవడానికి ఫిజికల్గా ఇంటికి పోయి మరీ చెక్ చేసినాం చెక్ చేస్తే బూత్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఇది చాలా విచిత్రమైన ఒక ఒక అనుభవం మాకు ఒక ఇంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి అయితే ఆ ఇంటి యజమాని గారి పేరు నారాయణ గారు ఆ నారాయణ గారిని పోయి మా వాళ్ళు కలిసినారు నారాయణ గారు మరి మీ ఇంట్లో ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి దయచేసి మా పార్టీకి వేయండి మాకు మద్దతు చెప్పండి కేసీఆర్ గారిని గెలిపించడం అని మేము పోయినాం పోతే ఆయన మొత్తం ఓటర్ లిస్ట్ ఆయన కూడా చూస్తున్నారు ఇరవై మూడులో ఏ ఒక్కటి కూడా మా ఇంటి ఓటు కాదని ఆయన అందులో నేను మొత్తం పేర్లతో సహా నేను ఇస్తాను మీకు సిర్చాను మొత్తం హిందూ ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి రకరకాల పేర్లు ఉన్నాయి ఆయన మొత్తం చూసి ఆశ్చర్యపోతున్నాడు ఆయన వీళ్ళు నాకు తెలియదు ఈ ఓట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో నాకు తెలియదు నాకు సంబంధమే లేదు కొన్ని కిరాయి వాళ్ళు అనుకుంటే నేను జీవితంలో ఎన్నడూ ఏ ముస్లిం ఫ్యామిలీ కూడా నేను కిరాయికి ఇవ్వలేదు కాబట్టి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలియదు ఖచ్చితంగా దొంగ ఓట్లు అని చెప్పి ఆ నారాయణ గారు కూడా ధృవీకరించి మా వాళ్ళకి చెప్పారు దాంతోపాటు ఇంకా మేము ఇంకా కొన్ని ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేసినాం ఒక ఇంట్లో నలభై ఏడు ఉంటే ఆ ఇంటికి కూడా పోయినాం ఇది ఇంటి నెంబరు ఎనిమిది డాష్ మూడు డాష్ రెండు వందల ముప్పై ఒకటి బై బై బి బై వన్ వన్ ఎయిట్ ఈ ఇంటికి పోయినాం పోయి చెక్ చేసినాం చెక్ చేస్తే ఇక్కడ మొత్తం దొంగ ఓట్లు దొంగ ఓట్లు అని ఎట్లా అంటున్నా అంటే అది కూడా మళ్ళీ చెక్ చేసినాం ఈ వీళ్ళు ఎవరు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు దొంగ ఓట్లు అని చెక్ చేస్తే ఇట్లా ఉన్నది కథ వీళ్ళు వీళ్ళందరికీ ఓట్లు ఇంకొకటి ఉన్నాయి ఒక ఆయన పేరు వెంకటేష్ బిక్కిన వాళ్ళ ఫాదర్ పేరు సూర్యభాస్కర్ రావు బిక్కిన ఆయన ఖైరతాబాద్లో ఓటున్నది ఇప్పుడు రెండో ఓటు రాయించింది కాంగ్రెస్ ఎక్కడ రాయించిండ్రు రూ జుబ్లీహిల్స్లో అన్నీ కూడా ఒకటే రోజు సెప్టెంబర్ రెండు తారీఖు నాడు అదే వెంకటేష్ బిక్కిన గారికి రెండవ ఓటు రాయించినారు అట్లాగే ఎస్ రమేష్ వాళ్ళ ఫాదర్ పేరు బాబు వారికి గద్వాలలో ఓటున్నది ఆ వారికి మళ్ళీ రెండవ ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అక్కడ రాయించారు అట్లాగే మిర్యాల సత్తయ్య అశోక్ మిర్యాల గారు వాళ్ళ ఫాదర్ పేరు సత్తయ్య మిరియాల వారికి ఓటు నల్లగొండలో దేవరకొండలో ఉన్నది వారిని రెండు ఓట్లు ఉన్నాయి నల్లగొండలో ఓటు ఉన్నది ఇప్పుడు ఇక్కడ కూడా ఓటు ఉన్నది మరి అక్కడ డిలీట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకున్నారంటే కాదు దేవరకొండ ఓటు ఉంది గద్వాల ఓటు ఉంది కొత్తగా అశోక్ మిరియాల గారికి లో కూడా ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు రాసుకున్నారు ప్రశాంత్ లింగంపల్లి వీరికి మంచిర్యాల పెద్దపల్లి మంచిర్యాల మరి పెద్దపల్లి పార్లమెంట్లోని మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో మొన్నటిదాకా ఓటు ఉంది ఇప్పుడు అక్కడ ఓటు ఉంది మళ్ళీ ఇక్కడ లేటెస్ట్ అప్డేషన్ సెకండ్ సెప్టెంబర్ నాడు సెకండ్ సెప్టెంబర్ నాడు ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా వారికి ఓటు రాయించుకున్నారు ఇంకొక ఎగ్జాంపుల్ షేక్ రసూల్ వారు ఉప్పల్ పార్లమెంట్ ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో వారికి ఓటు ఉంది కొత్తగా లో కూడా ఓటు రాయించారు షేక్ నయీబ్ రసూల్ అని చెప్పి వారికి మిడిల్ నేమ్ యాడ్ చేసి ఇక్కడ కూడా ఒక ఓటు రాయించాం అట్లాగే వెంకటేష్ కోటలు చదువుతూ పోతే కొన్ని వేల ఎగ్జాంపుల్స్ ఇవన్నీ కూడా కేవలం మేము మేము ఫీల్డ్లో తిరిగి మా పార్టీ నాయకులు ఫీల్డ్లో తిరిగి వెరిఫై చేస్తే ఇన్ని ఎగ్జాంపుల్స్ మాకు దొరికినాయి ఇవాళ మేము ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీని అట్లాగే ఇక్కడ ఎన్నికల ప్రక్రియకు బాధ్యులుగా ఉన్న సీఈఓ గారిని స్పష్టంగా మూడు డిమాండ్లు వాళ్ళ ముందు పెట్టారు మీరు మొట్టమొదటి విషయం మా అనుమానం దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై వేల దొంగ ఓట్లు రకరకాల రూపాలు లేని ఓట్లు ఉన్నట్టుగా లేదా డబల్ ఓట్లు రాయించి ఎక్కడో దేవరకొండ గద్వాలు నకిరేకల్లు ఉప్పలు మంచిర్యాల అక్కడి ఓటు ఇక్కడ కూడా రాయించి ఈరోజు ఒక కొత్త నాటకానికి తెరలేపి దొంగ ఓట్లతో గెలవాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది విషయం కూడా మీకు తెలుసు ఈరోజు ఇంకొక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది అందుకే సీఈఓ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓట్ చోరీ అని అక్కడేమో ఓట్ చోరీ జరుగుతోంది కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తూ ఉంది అక్కడ ఓట్ చోరీ ఇక్కడ చోరు ఓట్లు దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది ఆ విషయంలో ఆధారాలతో సహా ఇవాళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది ఈ డెలిగేషన్ కాపీ కూడా మీకు అందజేస్తాం ఇందులో ప్రధానంగా మేము చెప్పేది ఏమి అంటే ఇవాళ మూడు నాలుగు రకాల దొంగ ఓట్లను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జుబలీ ఓటర్ లిస్టులో చేర్పించే ప్రయత్నం బలంగా చేసింది చాలా సిస్టమేటిక్గా మరి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఈ పద్ధతిలో నాలుగు వందల బూత్ల్లో మరి ఒక్కొక్క బూత్లో కనీసం యాభై దొంగ ఓట్లను చేర్పించి ఒక ఇరవై వేల ఓట్ల దాకా దొంగ ఓట్లను ప్లాన్ చేసిన విషయాన్ని నేను మీ దృష్టికి అట్లాగే వారికి గారి దృష్టి కూడా తీసుకొని కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపెడతాను చూడండి మూడు ఫోటోలు మీకు కూడా సెట్ మొత్తం ఇస్తాను వీళ్ళ పేరు కార్తీక్ కోవూరి కార్తీక్ కోవూరి కార్తీక్ అనే పిల్లోడికి మూడు ఓట్లు ఉన్నాయి నేను మా కవిత్వం కాదు ఇది మాకు ఓటర్ లిస్ట్ ఏదైతే మొన్న అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అని ఇచ్చినారో దాని నుంచి ఎంక్వైరీ చేసి మేము తీసుకున్నాం ఒకటే పిల్లోడికి మూడు ఓట్లు కానీ ఆ మూడు ఓట్లకి మూడు వేరు వేరు ఎపిక్ ఐడి అంటే ఎలక్ట్రానిక్ ఫోటో ఐడి కార్డు అయితే ఉంటుందో ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు అది మాత్రం ఆ కార్డు నెంబర్ వేరు కానీ సేమ్ కోవూరి కార్తిక్ ఫాదర్ పేరు కోవూరి నాగన్న అడ్రస్ మళ్ళీ సేమ్ ఫోటోలు సేము అడ్రస్ సేము మనిషి సేము కానీ మూడు ఓట్లు ఇక ఇక్కడ చూడండి దీపక్ శర్మ ఫాదర్ పేరు గోవింద్ ప్రసాద్ శర్మ అడ్రస్ సేము ఫోటోలు సేము కానీ రెండు ఓటర్ ఐడీలు రెండు ఓట్లు వారికి కూడా ఉన్నాయి అట్లాగే ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఇది శ్రీనా శ్రీనాథు సాహిత్య లత వారికి కూడా ఫోటో సేమ్ మనిషి సేమ్ అడ్రస్ సేమ్ అలాగే భర్త పేరు కూడా శ్రీనాథు రాజారావు వారికి కూడా మరి రెండు ఓట్లు ఇవాళ స్పష్టంగా ఉన్నాయి రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి రెండు ఓట్లు కూడా కాంగ్రెస్ వాళ్ళు రాయించినారు ఇంకొక ఇంకా విచిత్రమైన విషయం కూడా నేను మీకు చెప్తాను రెండు ఓట్లు రాయించడమే కాకుండా తెలివిగా ఏం చేశారంటే ఇది చూడండి చాలా విచిత్రం ఎంఐ పేరు మాధురి గుడ్డేటి ఇక్కడ ఏం చేసినారు తెలివిగా సేమ్ ఫోటో రెండుసార్లు రిపీట్ అయితే బాగుండదని భర్త పేరు సేము అట్లాగే అమ్మాయి పేరు సేము అడ్రస్ సేము ఫోటో మార్చేసిన రెండు ఓట్లు కానీ ఒక ఫోటోలో ఒక అమ్మాయి ఇంకో ఫోటోలో ఇంకో అమ్మాయి రెండు ఓట్లు కూడా ఇవాళ మీరు స్పష్టంగా చూడవచ్చు ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా జూబ్లీల్స్ నియోజకవర్గంలో ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు ఈ రకంగా ఒకటి రెండు కాదు ఇప్పుడు నేను చెప్పిన కేవలం మీకు చెప్పినవి నాలుగు ఎగ్జాంపుల్స్ ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున మా మా దృష్టికి దగ్గర దగ్గర రెండు వేల ఓట్లు ఏవి డబల్ ఓట్లు డబల్ ఓట్లు దొంగ ఓట్లు ఇంకో రెండు వేల ఓట్లు సేమ్ తండ్రి పేరు సేము భర్త పేరు సేము ఓటర్ పేరు సేము కానీ మల్టిపుల్ ఓట్లు మల్టిపుల్ ఐడెంటిటీ కార్డులు వాటితో ఒక ఫ్రాడ్కు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది ఇది కింది స్థాయి అధికారులతో కుమ్మక్కై అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ నాయకత్వం చేసిన కుట్రగా మేము భావిస్తున్నాం అందుకే న్యాయం కోసం ఇవాళ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సీఈఓ గారిని కలవడానికి వచ్చినాం అట్లాగే మరొక రకమైన ప్రలోభాలు మరొక రకమైన ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నారు ఇంకా దారుణమైన విషయం